గ్రంథం, పుస్తకం, చిత్రపటాలు, బొమ్మలు, నిశ్శబ్దం, చప్పుడు లేకుండా ఉండడం, విరామం, విశ్రాంతి. గ్రంథాలయం అంటే ఏమిటి? గ్రంథాలను ఉంచే చోటు. గ్రంథాలయాల వలన ఉపయోగాలేమిటి? విజ్ఞానం, వినోదం లభిస్తాయి. గ్రంథాలయంలో ఏ ఏ నియమాలు పాటించాలి? గ్రంథాలయంలో నిశ్శబ్దంగా ఉండాలి. పరిశుభ్రతను పాటించాలి. పుస్తకాలు చింపకూడదు, నలపకూడదు. పుస్తకాలపై ఏమీ రాయకూడదు. ఖాళీలను పూరించండి. గ్రంథాలయాల్లో పుస్తకాలే కాక చిత్రపటాలు దొరుకుతాయి. గ్రంథాలయాలు జ్ఞానాన్ని పెంచుతాయి. గ్రంథాలయంలో పరిశుభ్రత పాటించాలి. పుస్తకాలపై ఏమీ రాయకూడదు. కావలసిన పుస్తకాలను ఇంటికి తెచ్చుకోవచ్చును. బహువచనాలు రాయండి. గ్రంథాలయం, గ్రంథాలయాలు, పుస్తకం, పుస్తకాలు, చిత్రపటం, చిత్రపటాలు, అలవాటు, అలవాట్లు, స్నేహితుడు, స్నేహితులు. వ్యతిరేక పదాలు రాయండి. పల్లె, పట్టణం, విజ్ఞానం, అజ్ఞానం, శుభ్రం, అశుభ్రం, నిశ్శబ్దం, శబ్దం.